Praise the Lord. దేవునామానికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24, 25 వచనాలను చదువుకుందాం. కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చెయ్యు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. ఒక ఇంటి పునాది బలముగా ఉందో లేదో అనేది ఆ ఇంటి మీదకి వానలు, తుఫానులు, వరదలు వచ్చినప్పుడు తెలుస్తుంది ఆ ఇంటి పునాది ఎంత బలముగా ఉంది అనేది. అదే రీతిగా నీ ఆత్మీయ పునాది బలముగా ఉందో లేదో అనేది నీ జీవితంలోనికి కష్టాలు, శ్రమలు, శోధనలు, పరీక్షలు, పోరాటాలు ఎదురైనప్పుడే తెలుస్తుంది. నీ ఆత్మీయ పునాది బలమైనది అయితే రాబోయే ఆ తీర్పు దినాన దేవుని ఎదుట నీవు నిలబడగలుగుతావు. ఇక్కడ బండ మీద ఇల్లు కట్టుకోవడం అంటే క్రీస్తులో తమ యొక్క జీవితాలను ఆత్మీయ పునాది ఎవరైతే క్రీస్తులో వేసుకుని ఉంటారో తమ జీవితంలోనికి తుఫాను లాంటి, వరదలు లాంటి, వానలు లాంటి ఎన్ని కష్టాలు వచ్చినా తమ జీవితంలోనికి ఏ విధంగా అయితే ఇంటి పునాది బండ మీద వేయబడును కనుక ఆ ఇంటిని కదలచలేకపోయాయో, అలాగే నీ ఆత్మీయ పునాది క్రీస్తులో ఉంటే, నీ ఆత్మీయ పునాది క్రీస్తులో నువ్వు స్థాపించుకున్నట్లయితే నీ జీవితంలోనికి వస్తున్న కష్టాలను బట్టి, శోధనలను బట్టి, శ్రమలను బట్టి వీటన్నిటి నుంచి కూడా దేవుడే తప్పిస్తాడు. నీతిమంతుని కూడా ఎవరూ కదల్చలేరని దేవుని వాక్యము సెలవిస్తుంది. అలాగే ఆత్మీయ పునాది అనేది మన యొక్క జీవితాలు క్రీస్తులో మనం కట్టుకున్నట్లయితే ఎవరు కూడా మనలను కదల్చలేరు. ఎటువంటి శోధనలు వచ్చినా సరే మనము శోధనలు జయించేవారుగా ఉంటాము, కానీ శోధనలో మనము కృంగిపోయిన వారుగా మనం ఉండము. ఎందుకంటే మన నిరీక్షణ క్రీస్తులో ఉంది. మన ఆత్మీయ పునాది క్రీస్తులో మనం వేసుకున్నాము కాబట్టి మనము భయపడము. కాబట్టి మన ఆత్మీయ పునాది క్రీస్తులో వేసుకోవాలి. మన యొక్క జీవితాలను క్రీస్తులో కట్టుకోవాలి. దేవుడే మన యొక్క జీవితాలను కట్టి ఆయన ముందుకు నడిపిస్తాడు. ఆమేన్.